భారీ మెజారిటీతో టీడీపీ పార్టీ కూటమితో సహా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీలోకి అడుగుపెట్టబోతోంది. అయితే పోయినసారి ఎలక్షన్స్లో కనుక చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడును వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేసేసి అధికారంలోకి వచ్చింది. కానీ ప్రజలు ఈ 5 ఏళ్ల పరిపాలనతో అస్సలు సంతృప్తి చెందక మళ్ళీ చంద్రబాబు నాయుడుకే పట్టం కట్టారు. మరొక వైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి అయినా ఇక విజయమ్మకైతే దెబ్బ మీద దెబ్బ, ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కానీ ఆమె చేరడం జరిగింది. దాంతో ఆమె అక్కడ ఓడిపోయింది. ఇక్కడ కొడుకు రూలింగ్ పార్టీ నుంచి దిగిపోవడం జరిగింది. ఇవన్నీ కనుక మనం చూసుకున్నట్టయితే వైఎస్ విజయమ్మకు దెబ్బ మీద దెబ్బనే చెప్పాలి. అటు కొడుకు కానీ ఇటు కూతురు కానీ రాజకీయాల్లో ప్రస్తుత ఎలక్షన్స్లో నిలవలేకపోయారు. అయినప్పటికీ కూడా వైఎస్ విజయమ్మ చంద్రబాబు నాయుడుకు ఫోన్ చేసి మరీ అభినందనలు తెలిపారు. అయితే ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక జనసేన పార్టీతో పాటుగా టీడీపీ పార్టీ భారీ మెజారిటీతో గెలిచింది. ముఖ్యంగా మంగళగిరిలో లోకేష్ అయితే ఊహించని రికార్డు స్థాయిలో భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అయితే ఇక చంద్రబాబు నాయుడుకి వైఎస్ విజయమ్మ ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలపటమే కాకుండా గతంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు తెలుసో తెలియకో పర్సనల్ విషయాల మీద దుర్భాషలాడితే దయచేసి అవన్నీ మర్చిపోయి మనందరం కూడా ప్రజల సంక్షేమం కోసం ముందుకు వెళ్ళాలని ఆవిడ సూచించారట. అంతేకాకుండా ఆవిడ కొన్ని విషయాలను కూడా చర్చించడం జరిగిందట. అంటే మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అనే విషయాన్ని కూడా. అయితే ఇక వైఎస్ విజయమ్మ చంద్రబాబు నాయుడుకు ఇలాగ ఫోన్ చేసి అభినందనలు తెలపడం అందరినీ కూడా షాక్కి గురి చేసిందని చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.